మీరందరూ గమనించాల్సిన విషయం, మనకున్నటువంటి ఈ స్వల్పకాలం చాలా విలువైనది. నేను రెండే రెండు ముక్కలు మాట్లాడదామని ఈ మైక్ తీసుకోవడం జరిగింది. విషయం ఏంటంటే, మనం ఆల్రెడీ ఈ కలయిక, ఈ మూడు పార్టీల కలయికే విజయం. ఈ మూడు పార్టీలు ఒక గాడిలోకి రావడమే ఒక విజయం. ఇది మనం గమనించాలి. ఇవాళ పొత్తు జరిగినటువంటి సందర్భం చూస్తే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరి బీజేపీ పార్టీ పెద్దలతో మాట్లాడి ఆ సందర్భాలని మనం టీవీలో చూసిన సందర్భాలు చూస్తే ఖచ్చితంగా బీజేపీ పార్టీ తోటి టీడీపీ జనసేన పార్టీ కలిసి వెళ్ళేందుగా ఒక మంచి నిర్ణయం తీసుకుని పొత్తు ఏర్పాటు జరిగింది. ఈ ఏర్పాటు ఒక రాక్షస పాలన నుంచి బయటపడడానికి, ప్రజల్ని ఒక దుర్మార్గ పాలన నుంచి బయటపడడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి చాలామంది మా జనసేన సభ్యుల్లోనే అసంతృప్తిగా ఉన్నటువంటి చాలామంది ఉన్నారు. మనం 40 సీట్లు తీసుకోవచ్చు కదా, 50 సీట్లు తీసుకోవచ్చు కదా. ఆయన ఉద్దేశం ఒకటే, పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశం ఏంటంటే ఈ దుర్మార్గుని ఖచ్చితంగా సీఎం పదవి నుంచి దించేయాలి. కాబట్టి నేను ఎంత తగ్గినా పర్వాలేదు, ఈ పొత్తు నిలబడాలి, ఎవరు సీఎం అయినా పర్వాలేదు, ప్రజలు బాగుండాలి అని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఆలోచించిన విధానం. వాళ్ళు అంత పెద్దలో స్థాయిలో ఉండి, సీఎం స్టేజ్లో ఉండి, ఒక పార్టీ అధ్యక్ష స్టేజ్లో ఉండి తగ్గినందుకు పెరిగినందుకు ఎలాంటి భేషమ్యాలు లేకుండా ఉన్నప్పుడు మనం కార్యకర్తలుగా, టీడీపీ కార్యకర్త నేను, జనసేన కార్యకర్త వాడు, బీజేపీ కదా అని కాకుండా మనందరం కలిసి ఈ బొలిశెట్టి శ్రీను గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలి.